Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. మీరందరూ కూడా బాగున్నారు కదా. ఈ ఉదయకాలమందు లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి. మొదటి రోజు ఇంట్లో చక్కటి అబ్రహాము లాంటి అంకులు ఉన్న తను అతనిని దైవభక్తిలో నడవలేకపోయింది. ఇంట్లో ఉండటం వల్ల తన వాల్యూ తెలియలేదు లోతుకి. రెండో రోజు మనం మాట్లాడుకున్నాం, కేవలం ఆయన మాటను నిర్లక్ష్య పెట్టింది. సొదొమ గొమొర్రా నాశనం కలుగుతుందమ్మా అని చిన్నపిల్లగా చెప్పినట్లుగా చెప్పాడు. ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలు ఎక్కలేదు ఆవిడికి. కనుక ఇప్పుడు ఆవిడలో ఒక నమ్మకం, అపనమ్మకం. ఈ సొదొమ గొమొర్రా మీదకి అగ్ని గంధకాలు వస్తాయా రావా, ఇలా చెప్తున్నాడు ఈయన అని ఆమెలో ఒక నిర్లక్ష్య స్వభావము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ మాటలు ఆవిడకి ఎగతాళిగా కనిపించాయి. ఈరోజు చాలామంది క్రైస్తవులలో కూడా దేవుని రాకడ రెండవ రాకడుంది, సంఘాన్ని ఆయన తీసుకొని వెళతాడు అని అంటే ఈ విషయం తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కేవలం వాళ్ళు మందిరానికైతే వస్తున్నారు కానీ ఎందుకు వస్తున్నారో అవగాహన లేదు. ఈరోజు మనం ఎందుకు మందిరానికి వస్తున్నాము అంటే, ప్రభు ఒక రోజున మధ్యాకాశానికి వస్తాను అని చెప్పారు. పరిశుద్ధులైన వాళ్ళు, రక్షణ పొందిన ప్రతి ఒక్కరు, అదే బాప్టిజం పొందిన ప్రతి ఒక్కరు పరలోకానికి తీసుకొని వెళతాను, నేను మధ్యాకాశానికి వస్తాను. ప్రభువుని నమ్మని వాళ్ళందరూ భూమి మీదే ఉంటారు, వారు నరకములో ఉంటారు, నమ్మిన వారందరూ పరలోక రాజ్యంలో ఉంటారు అని చెప్తే లోతు భార్యలాగా చాలామందికి నమ్మకం చాలటల్లా. నమ్మకం చాలని వారు చాలనట్టుగా ఉంటే కొంతమందికి ఎగతాళిగా ప్రభు వస్తాడా అన్నట్లుగా. కనుక నేను ఈ ఉదయకాలం ముందు తెలియచేస్తున్నా, ప్రభు వస్తారు. చనిపోయిన పరిశుద్ధులందరినీ పరలోకాన్ని తీసుకెళ్తాడు. బ్రతుకున్న పరిశుద్ధులందరినీ పరలోకాన్ని తీసుకొని వెళతాడు. కేవలము అపనమ్మకం ఆవిడిలో లేదా అవిధేయత. ఏమిటి అవిధేయత? వెనక్కి చూడొద్దని చెప్పాడు అబ్రహాము. సొదొమ గొమొర్రాను విడిచి అర్జెంటుగా మీరు ముందుకు వెళ్ళిపోండి అని దేవదూతలు చెప్పారు. దేవదూతలు చెప్పారు వెనక్కి చూడొద్దు అని. అయినా వెనక్కి తిరిగి చూచి నాశనం తెచ్చుకుంది లోతు భార్య. ఆమె పాదాలు లోతును వెంబడిస్తున్నప్పటికీ, భర్తను వెంబడిస్తున్నప్పటికీ తన కళ్ళు మాత్రం సొదొమ వైపే చూస్తున్నాయి. ఆజ్ఞాతిక్రమమే పాపం కదా. దేవుడు తినవద్దన్న పండును తిని హవ్వ ఆదాములు మరణం తెచ్చుకున్నారు కదా. ప్రతి అవిధేయతకు, అతిక్రమమునకు న్యాయమైన ప్రతిఫలం ఉంటుంది. సౌలు చూపిన అవిధేయత వల్ల తన రాజ్యాన్నే కోల్పోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక వెనక్కి చూడొద్దు. లోతు భార్య సొదొమను విడిచింది, ముందుకు వెళుతుంది. ఆమె శరీరం మాత్రమే కదులుతుంది కానీ ఆమె హృదయం అంతా సొదొమలోనే ఉంది. చాలామంది క్రైస్తవులు భక్తి కలిగిన వారిలాగా నటిస్తున్నారు, తిరిగి జన్మించిన వారిలాగా, బాప్టిజం పొందిన వారిలాగా ఉంటున్నారు. కానీ వారి చూపంతా గొమొర్రా వైపే, లోకం వైపే ఉంటుంది. వారు కదులుతున్నారు, ముందుకు సాగినట్లుగా కనబడుతున్నారు, కానీ హృదయం అంతా అక్కడే పెట్టొచ్చారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తును వదిలారు, కానీ మైండ్ సెట్ అంతా అక్కడే ఉంది. ఐగుప్తు మీద, ఐగుప్తు ఫుడ్ మీద, ఐగుప్తు ఆచారాల మీదే ఉంది. అందువల్ల చాలామంది ఇశ్రాయేలీలు నశించిపోయారు. ఈరోజు లోతు భార్య కూడా అలాగే నశించిపోయింది. వెనక చూడొద్దు అని దేవదూతలు చెప్పిన వెనక చూసి ఉప్పు స్తంభముగా మారిపోయింది. అందుకే అన్నాడు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఇంట్లో చక్కటి అబ్రహాము మంచి దైవజనుడు ఉండుట వల్ల అతన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది వర్తమానాలు వినే విషయంలో. రెండో దేవుళ్ళు నిర్లక్ష్యం. ఎందుకు ఇక్కడ అగ్ని గంధకాలు వస్తాయి, అది నిజమేనా అన్న ఎగతాళి స్వభావం, అపనమ్మకము, అవిధేయత. వెనక చూడొద్దు అంటే చూడడం అవిధేయత. వేషధారణ. ఏమిటి ఆ వేషధారణ? కదిలినట్లుగా ఉంది సొదొమాను విడిచి, లోకాన్ని విడిచి, కానీ హృదయం అంతా లోకం మీద ఉంది. ఈరోజు మీరు కదిలినట్లుగా సాగినట్లుగా కనబడుతున్నారు, కానీ ఆలోచనలు, తలంపులు అన్నీ లోకం మీద, లోకాచారాల మీదే. దేన్ని విడిచిపెట్టల, కానీ క్రైస్తవులుగా సాగుతున్నాము. ఇశ్రాయేలు సాగుతున్నారు, కానీ మైండ్ అంతా ఐగుప్తు మీదే. అందువల్ల ఇశ్రాయేలుకి శిక్ష వచ్చినట్లుగా లోతు భార్య కూడా ఉప్పు స్తంభం అయిపోయింది. అలాంటి పరిస్థితిలోనికి మనం అడుగుపెట్టద్దు. సాగుతున్న మనము మన హృదయం కూడా సాగే విధంగా లోకాచారాల మీద లేకుండా, నిర్లక్ష్య వైఖరి ఎక్కడ వద్దు క్రైస్తవ్యంలో, అవిధేయత వైఖరి అస్సలు ఎక్కడ వద్దు, వేషధారణ ఎక్కడా కూడా వద్దు. ఒరిజినల్గా జీవిద్దాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ కొందనాలు. గత 3 దినాలుగా లోతు భార్యను జ్ఞాపకం చేసుకొని ఆవిడలాగా మేము ఉండకూడదని మీరు మాతో మాట్లాడారు, హెచ్చరిక చేశారు. ఆవిడలో ఉన్న నిర్లక్ష్యం కావచ్చు, ఆ ఉన్నటువంటి ఆ సంబంధం ఒక మంచి మామగారికి కోడలు ఉపయోగించుకోలేకపోయింది. ఆవిడలో ఉన్న అవిధేయత, ఆవిడలో ఉన్న వేషధారణ, ఆవిడలో ఉన్న అపనమ్మకం దేవుని రాజ్యానికి వెళ్ళనీయకుండా చేశాయి. ఈ లక్షణాలు గనక మాలో ఉన్నట్లయితే ఈ ఉదయకాలం ఏ ఒక్కటున్నా మాలోంచి వాటిని విడిపించి మమ్మల్ని పరలోక రాజ్య దిశగా మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు అందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటున్న వారందరినీ కూడా వారి కుటుంబాలలో మీ ఆశీర్వాదము, మీ దీవెనిచ్చి సంవత్సరాలు జరుగుచుండగా మీ కార్యాలు నూతనపరచండి. మీ దేవుని తొలింపి వారు ఏ తలపెట్టినా వారిని, వారి కుటుంబాల్ని, వారి బిడ్డల్ని ప్రతి ప్రార్థనకు జవాబిమ్మని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ గుడ్ డే.